హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఓబీసీ సర్టిఫికెట్ల రద్దు, హైకోర్టు తీర్పు, సంచలన తీర్పు విడుదల అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అయితే ఓబీసీ సర్టిఫికెట్లు ఎందుకు రద్దు చేస్తుంది హైకోర్టు ఏంటనే విషయాలు క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక దేశంలో సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్న వేళ మమతా బెనర్జీ నేతృత్వంలోనే పశ్చిమ బెంగాల్ టీఎంసీ ప్రభుత్వానికి ఊహించని షాక్ తగిలింది. కాగా ఇప్పటికే అక్కడ ఉపాధ్యాయ నియామక కుంభకోణం కేసుల్లో ఇరవై ఆరు వేల మంది టీచర్ల ఉద్యోగాలు రద్దు చేసిన కోల్కతా హైకోర్టు తాజాగా బుధవారం మరో సంచలన తీర్పును ప్రకటించింది. రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది ఓబీసీ సర్టిఫికెట్లను రద్దు చేస్తున్నట్లు హైకోర్టు కీలక తీర్పును వెలువరించింది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఓబీసీ సర్టిఫికెట్ దీనివల్ల ఎంత ఉపయోగం ఉంటుందో అందరికీ తెలిసింది. ముఖ్యంగా ఏదైనా ప్రభుత్వ ఉద్యోగాల్లో చేరాలంటే ఈ సర్టిఫికెట్ ఖచ్చితంగా చూపించాల్సి ఉంటుంది. అయితే ఈ సర్టిఫికెట్లపై పశ్చిమ బెంగాల్ హైకోర్టు సంచలన నిర్ణయం తీసుకుంది. కాగా ఓబీసీ సర్టిఫికెట్లను రద్దు చేస్తూ పశ్చిమ బెంగాల్ హైకోర్టు సంచలన తీర్పు వెలువరించింది. ఈ క్రమంలోనే రాష్ట్రంలో రెండు వేల పది నుంచి జారీ చేసిన సర్టిఫికెట్లను రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. అయితే ఈసారి ఏకంగా ఐదు లక్షల ఓబీసీ సర్టిఫికెట్లను రద్దు చేస్తూ సంచలన తీర్పునిచ్చింది. కాగా పంతొమ్మిది వందల తొంభై మూడులో చేసిన చట్టానికి విరుద్ధంగా పత్రాలు జారీ చేశారని హైకోర్టు ధర్మాసనం పేర్కొంది. అయితే ఇప్పటికే ఉద్యోగాలు పొందిన వారు, రిజర్వేషన్ల ద్వారా లబ్ధి పొందిన వారిపై ఎటువంటి ప్రభావం చూపదని జస్టిస్ తపబ్రత చక్రవర్తి, జస్టిస్ రాజీవ్ మందాలతో కూడిన డివిజన్ బెంచ్ ఈ తీర్పును వెలువరించింది. దీంతో వారికి కాస్త భారీ ఊరట లభించింది. అయితే పశ్చిమ బెంగాల్లో రెండు వేల పదకొండులో తృణమూల్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆ సమయంలోనే షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు కాకుండా మిగిలిన వెనకబడిన తరగతులకు సంబంధించి రెండు వేల పన్నెండు నాటి పశ్చిమ బెంగాల్ చట్టం కింద కొన్ని వర్గీకరణలు చేసింది. అయితే మమతా బెనర్జీ తీసుకువచ్చిన ఆ నిబంధనలు చట్టవిరుద్ధంగా ఉన్నాయంటూ సవాలు చేస్తూ పలువురు కలకత్తా హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. మరి పశ్చిమ బెంగాల్లో ఐదు లక్షల ఓబీసీ సర్టిఫికెట్లను రద్దు చేయడంపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.